మనకి వేసవికాలం రానే వచ్చేసింది. వేసవికాలంలో ఆకుకూరలు తింటే చాలా మంచిది. అలాగే దోసకాయ, బీరకాయ, ఇంకా సొరకాయ ఇలాంటివి కూడా తింటే చాలా మంచిది. దాంతోపాటు నీళ్ళు ఎక్కువ తీసుకోవాలి. ఇంకా తర్వాత నిమ్మకాయ రసం ఇలాంటివన్నీ, ఇంకా కొబ్బరి నీళ్ళన్నీ ఇలా చాలా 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 రకాలైతే ఉన్నాయి కదా. దాంతోపాటు ఎక్కువగా మనం ఇంకా ఆకుకూరల్లో ఎక్కువగా ఏది తీసుకుంటే మంచిది అని నన్ను అడిగితే మాత్రం నేనేం చెప్తానంటే, ఇదిగోండి మెంతాకు. మెంతి కూర చక్కగా రోజుకి ఇదిగో ఇంతైతే వేసుకొని బీరకాయలో వేసుకోవచ్చు, అలాగే ఆలుగడ్డలో వేసుకోవచ్చు, టమాటా కూరలో వేసుకోవచ్చు, మెంతాకు పచ్చడి చేసుకోవచ్చు, అలాగే ఇంకా పప్పులో వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్టు, హెయిర్కి కూడా చాలా మంచిదండి. ఇంకొక మెయిన్ విషయం మీతో చెప్పాలి ఏంటంటే, ఇది ఒంటికి చాలా చలవ చేస్తుంది మెంతి కూర. టేస్ట్ అయితే అద్రిపోతుంది అనమాట. అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ నేను చెప్తున్నాను అంటే ఎండాకాలం వచ్చింది, ఎక్కువగా రోజుకొక గుప్పెడన్నా ఏ కూరలైనా వేసుకోవటానికి ఇది ట్రై చేయండి తప్పకుండా. నేనైతే ఇలా పండించాను అనమాట. అంటే ఎక్కువగా ప్లేస్ కూడా అవసరం లేదని చెప్పడం కోసం నేను ఇలా చూపిస్తున్నాను మీకు. పైన ఎండ అయితే ఎక్కువగా ఉందనమాట, అందుకనే నేను ఈ బాక్స్ ఇలా తెచ్చేసాను ఇంట్లోకి. ఇంట్లో కూర్చొని ఈ వీడియో చేస్తున్నానండి. ఇదిగో ఈ బాక్స్ ఏంటనుకుంటున్నారు కదా, ఇదిగో కేక్ బాక్స్ అండి. ఇది చిన్న చిన్న కేకులు వస్తాయి కదా, ఆ బాక్స్ వేస్ట్ చేయకుండా దీంట్లో ఒక నాలుగు గుప్పిళ్ళు మట్టి పోసి అయితే ఇలా మెంతులు వేస్తే చక్కగా మెంతాకైతే ఒక వారం రోజుల్లోపే మనకి చక్కటి పంట అయితే మన చేతికి వచ్చింది. ఇలా నేను ఇది ఎందుకు చూపించాలి మీకు చెప్పాలి అనుకున్నానంటే, ఇది కంపల్సరీ అండి. పిల్లలకి సెలవులు వచ్చేసినాయి వేసవికాలంలో, ఎండలో పగలంతా ఎండలో బయటికి వెళ్ళి ఆడనివ్వకుండా ఇలా చక్కగా చాక్లెట్ బాక్సులు, కేక్ బాక్సులు, బిస్కెట్ బాక్సులు అవి వస్తాయి కదా, అలా ఒక నాలుగు గుప్పిళ్ళు మట్టిచ్చి ఇన్ని మెంతులు ఇస్తే చక్కగా వాళ్ళని కూర్చొని మనం చెప్తూ వాళ్ళతో చేయించండి ఒక్కసారి. రెండోసారి వాళ్ళే అప్పటి నుంచి చేయటం మొదలు పెడతారు, వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఒక మంచి పనుల్లో ఇప్పుడు సెలవులు వస్తే పిల్లల్ని మనం బయటికి పంపించి వేరే వేరే ఎన్ని డ్యాన్సులు నేర్పించడం ఇలాంటివి కూడా చేయిస్తుంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే చక్కగా ఇలా వేసి ఇలా కూడా ఎంత పని అండి ఇది, పది నిమిషాల పని కూడా కాదు. ఎన్ని రకాలు చేసినా ఇది మాత్రం చేసుకునే టైం అయితే చాలా తక్కువ. ఇలా మీరు చేయించగలిగితే చక్కగా మంచి పద్ధతి అనమాట ఇది. ఇలా చేసి చక్కగా మనం కట్ చేసిన తర్వాత ఎంతండి ఇది వారం రోజుల్లో వచ్చే పంట ఇది మన చేతికి. ఇలా తీసుకొని చక్కగా మంచిగా మీరు ఏం చేస్తారంటే ఇలాంటి బాక్స్లో టిష్యూ పేపర్ ఒకటి వేసి ఇలా వారం వారం వేసి స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే వారం మొత్తం పనికి వస్తుంది. ఇది వారంలో వాడుకునే లోపు మళ్ళీ చక్కగా మీకైతే మళ్ళీ ఇదే బాక్స్లో మళ్ళీ వేసుకున్నారంటే చక్కగా మళ్ళీ మన పంట మన చేతికి వస్తుందన్నమాట. అలా ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి వాడుకోవడానికి అయితే వీలవుతుంది. ఇది మెంతికూర గురించి సీక్రెట్ చరిత్ర అనుకోవచ్చు.
సీక్రెట్.
చాలా మంచి విషయం అండి ఇది. వీలైతే ఇలా చేయండి. నేను పిల్లల కోసమని ఈ బాక్స్ చూపిస్తున్నాను అంతే. ఇలా జాయింట్గా వచ్చింది కదా పైన మూత బాక్సు కేకులు పెట్టి నేను ఏది వేస్ట్ చేయకుండా అలా జాయింట్ అలా ఉంచేసి చక్కగా మొత్తం మట్టి పోసి ఇలా వేస్తే వారం రోజుల్లో అయితే ఇలా వచ్చింది. చక్కగా పిల్లలతో చేయించండి అబ్బా. పిల్లల స్కూల్ తెరిచేటప్పటికి నాలుగైదు సార్లు ఇలా, నాలుగైదు సార్లు అంటే ఒక ఐదారు సార్లు ఇలా పండించడానికి వీలవుతుంది. పది నిమిషాల పని అంతే. భలే హాయిగా వాళ్ళకి హ్యాపీగా ఉంటుందన్నమాట. రోజు వేయించిన తర్వాత చక్కగా కూర్చోబెట్టి చేయించండి ఒక రోజు.
వాళ్ళకి పంట ఎలా వస్తుందో కూడా తెలుస్తుంది.
ఒక విషయం తెలుస్తుంది, మనం రైతులు ఎలా పండించి మన నోటి దగ్గరికి ఆహారం తీసుకొస్తే వేస్ట్ చేయకుండా ఎలా చేయాలో చిన్న చిన్నవి మనం ఇంట్లో కూర్చొని చేయించగలిగే మంచి పనులు ఇవి. నాకెందుకో చెప్పాలనిపించింది మీకు మంచి విషయాలు.
మమ్మీ ధనియాలు కూడా వేస్తారు కదా,
ధనియాలు కూడా వేస్తారు. ధనియాల కన్నా తొందరగా వస్తుందన్నమాట ఈ పంట. ధనియాలు అయితే కొంచెం వెయిట్ చేయాలి, ఒక రెండు మూడు వారాల్లో అలా కనిపిస్తాయి మనకు మొలకలు. ఇదైతే మూడో రోజే మొలక బయటకు వస్తుందండి. తప్పకుండా ఇలా చేయించడానికి ట్రై చేయండి తప్పకుండా. వీలైతే ఒకవేళ ఎవరన్నా చేసుంటే నాకు కూడా కమెంట్ పెట్టండి, తప్పకుండా నేను కూడా సంతోషిస్తాను.
కమెంట్ పెట్టండి.
అందరికీ తెలిసిన విషయమే, నేను చెప్పాలనుకున్నాను, చెప్పాను. మన ఛానల్లోకి వచ్చి మన వీడియో చూసిన తర్వాత చేయాలనిపిస్తే చేస్తారు కదా, నాకు కూడా అది సంతోషం. ఈ వీడియో చూసిన తర్వాత ఒక్కళ్ళు చేసినా నాకు సంతోషమేనండి. దీనికి ఎండ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. ఒక్క గ్లాసు నీళ్ళు ఉంటే చాలు, చిన్న బాక్స్ ఉంటే చాలు, ఇలా అయితే చేసుకోవచ్చు. ఒక్క స్పూన్ మెంతులతో ఇంత పంట అయితే మన చేతికి వస్తుంది అనమాట. ఆరోగ్యానికి చాలా మంచిది. పప్పులో వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర పప్పు వండిన పప్పుల్లో కూడా ఆకుకూర ఏది వేసినా ఇదొక గుప్పెడు వేస్తే ఆకుకూరలతో పాటు టేస్ట్ అద్రిపోతుంది, అమోఘం. దాంతోపాటు కొంచెం కరివేపాకు ఎక్కువ వేసి చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకోటి చెప్పాలంట చెప్పాలేంటంటే నేను ఇంకో విషయం నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, నేను పిల్లల గురించి కాబట్టి ఈ బాక్స్ చూపించాను. మనం పెద్దవాళ్ళం మన గార్డెన్లో వేసుకునేటప్పుడు అయితే పెద్ద పెద్ద టబ్స్లో వేస్తాం కాబట్టి నేను టబ్లోనే వేస్తానండి.
టబ్స్లో వేసుకుంటాం
కానీ నాకు వేసవికాలం వచ్చింది, పిల్లలు ఎండలకి ఎంతసేపు ఆ టీవీల దగ్గర కూర్చొని కళ్ళు పాడైపోయాయి. అలాంటి కన్నా ఒక చిన్న పని ఇది నాకెందుకో చెప్పాలనిపించింది. నేనైతే ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలా వీడియో ఒకటైతే చేసి పెడతాను. వీలైతే జై దయచేసి పిల్లలతో ఇలా చేయించడానికి ట్రై చేయండి. అందుకోసమే ఈ బాక్స్లో వేసి నేనైతే ఇలా వీడియో తీస్తున్నాను. చక్కగా ఇంకో బాక్స్ కూడా చేశానండి పిల్లల కోసం అని చెప్పి, పైన ఉంది, అది వచ్చేసింది ఆకుకూర పైకి. తర్వాత నేను ఒక టబ్బు నిండా వేస్తాను. ఎప్పుడు మా ఇంట్లో ఒక టబ్బు నిండా మెంతికూర ఉంటుంది అనమాట, కంపల్సరీ ఉంటుందండి.
కంపల్సరీ.
పచ్చడి చేసుకున్న చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే అన్నీ చెప్పాను కదా, ఎన్ని రకాలుగైనా వాడుకోవచ్చు. ఈ మెంతికూర చాలా చాలా విలువైంది అనుకోవచ్చు అనమాట. హెయిర్కి కూడా చాలా మంచిది. ఇది ఇలా పేస్ట్ చేసి, వేసవికాలం కదా చాలా చలువ చేసింది, ఇలా పేస్ట్ చేసి మెత్తగా బాగా పేస్ట్ లాగా ఇందాక గ్రైండ్ చేసి మిక్సీ పట్టేసిన తర్వాత హెయిర్కి పెట్టండి. ఒక అరగంట ఇరవై నిమిషాలు అలా ఉంచిన తర్వాత తీసి చక్కగా మీరు తలగబోసుకోండి. చాలా హెయిర్కి స్మూత్గా ఉంటుంది, ఒంట్లో ఉన్న వేడి తగ్గుతుంది, హెయిర్ అయితే బాగా పెరుగుతుంది. ఇన్ని రకాలుగా పనికొచ్చే ఈ మెంతి కూర అస్సలు మీరు ఎక్కడ మర్చిపోకుండా వేయటానికి ట్రై చేయండి.
నెగ్లెక్ట్ చేయొద్దు. అట్లీస్ట్ మార్కెట్కి వెళ్ళినా తెచ్చుకోండి,
తెచ్చుకోవడానికి ట్రై చేయండి. మెంతి కూర మార్కెట్కి వెళ్ళినా తెచ్చుకోండి ఒకవేళ అవకాశం లేని వాళ్ళకి. ఈ ఇంతంత బాక్సులు వేసుకోవడానికి పెద్ద అవకాశం, ప్లేసు, నీళ్లు, మట్టి ఇవన్నీ ఏం అక్కర్లేదండి. కొంచెం కొంచెం సరిపోతాయి అనమాట. అందుకే నేను చెప్తున్నాను, ప్లేస్ లేని వాళ్ళు కూడా మన ఇంట్లో బాల్కనీలో పెట్టుకొని పెంచుకునే ఒక మంచి పంట అనమాట ఇది.
అవకాశం కూడా ఉంటుంది.
చెప్పాలంటే అదేనమాట ఇది. మీరు తప్పకుండా ట్రై చేయటానికి అయితే వేయటానికి ట్రై చేయండి. నాకు ఎందుకు చెప్పాలనిపించింది చెప్తున్నాను. అయిపోయింది, మీతో మాట్లాడుకుంటే నేను పంట అయితే మొత్తం కోసేసాను. ఇదైతే మనకు వారం రోజులు వస్తుంది. అది ఎలానో చెప్తాను ఇప్పుడు నేను. ఇంతంత వేసుకుంటే ప్రతి దోసకాయ పప్పు నేను ఎంత వేసుకోండి, చక్కగా బీరకాయ కూరలు ఎంత వేసుకోండి, చక్కగా టమాటా పప్పులో టమాటా కూరలో ఇలా ఇంతంత వేసుకుంటూ వెళ్ళిపోతే మనకి చక్కగా వారం రోజులు అయితే ఇది వస్తుంది అనమాట. వారం రోజుల తర్వాత మళ్ళీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటాం కదా, ఇది అయిపోయేలోపు ఈ పంట వస్తుంది, ఇంకొక పంట. అలానే నేను ఇంకో బాక్స్లో కూడా వేస్తాను. ఇది కట్ చేశాను కదా ఇప్పుడు, ఇది అయిపోయేలోపు ఆ బాక్స్ కూడా చేసేస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఎవరికన్నా పనికొచ్చే వీడియో కాబట్టి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.
లైక్.
ఇలాంటి మంచి మంచి విషయాలు మన ఛానల్లో ఉంటాయి కాబట్టి తప్పకుండా మీ బుజ్జమ్మ ఇలాంటి మంచి మంచి విషయాలు అందజేస్తుందండి. వేసవకాలం వచ్చింది, వీలైతే ఒక్కసారన్నా ట్రై చేసి పిల్లల సంతోషం చూడండి. పిల్లల కళ్ళల్లో సంతోషం అయితే మన ఎనలేని ఎన్ని వేలు పెట్టి వేలు పెట్టి కొన్నా ఇవ్వలేని సంతోషాన్ని మీరు చూస్తారు. చిన్నగా అలవాటు చేయండి అబ్బా పిల్లలకి, ఇలాంటి చిన్న చిన్నగా అలవాటు, మంచి మంచి పనులు అలవాటు చేయండి. తప్పకుండా ఏదో ఒక రోజు పదిసార్లు చేస్తే ఒక్కసారన్నా ఇంట్రెస్ట్ వచ్చి మళ్ళీ మళ్ళీ చేస్తుంటారనమాట ఇలాంటి మంచి పనులు. హాయిగా దీంట్లో పడ్డారంటే సెల్లులు చూడటం ఇలాంటివి కూడా తగ్గిస్తారు అని నా అభిప్రాయం. చేద్దాం, మళ్ళీ వెనకటి కాలం వచ్చేటట్లు మనం ప్రయత్నం చేద్దాం. మన ప్రయత్నంలో లోపం ఉండకూడదు కదా, అలాంటిదే ఈ వీడియో అనమాట. మరి మీకు నచ్చిందా ఈ వీడియో? సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను ఈ వీడియో ఇలాంటి వీడియోలు పెట్టగానే చక్కగా మన ఛానల్లో నుంచి మీకు నోటిఫికేషన్ వెంటనే వస్తుందన్నమాట. అది సంగతి. నేను మీ బుజ్జమ్మ, నమస్తే అందరికీ. మరి ఉపయోగపడితే తప్పకుండా తీసుకోండి, చేసుకోండి, ఒక మెసేజ్ అయితే పెట్టండి నాకు, కమెంట్ మంచిగా తప్పకుండా చేయటానికి ట్రై చేయండి. నేను ఉంటాను మరి మీ బుజ్జమ్మ. నమస్తే అందరికీ, బాయ్ బాయ్. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి చూడండి, వెళ్ళి పనికొచ్చే ఉంటాయి. గార్డెన్వి, వంటలు, టెంపుల్స్, ఇలా చాలా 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 ఉంటాయి చూడండి వెళ్ళి. బాయ్ బాయ్, నమస్తే అందరికీ.